Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వచనం, నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును. ఇది యేసు ప్రభువారు తన శిష్యులకు, తనను నమ్మిన, విశ్వసించిన, తనను వెంబడిస్తున్న, తనను ప్రేమించే వారందరికీ ఒక అద్భుతమైన వాగ్దానాన్ని ఈ వచనంలో తెలియచేశాడు. అదే, నా నామమున మీరు నన్ను ఏమి అడిగినా నేను చేతును అని ఎంత భరోసాగా దేవుడు మానవ జాతికి ఇచ్చాడో ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఈ వచనాన్ని కనుక మనం పరిశీలన చేస్తే, ఆలోచన చేస్తే, దేవుని యొక్క నమ్మకం మన ఎడల ఎంత విస్తారముగా, ఎంత ఉన్నతంగా ఉందో ఇట్టే అర్థమవుతుంది. ఎందుకంటే నా నామమున మీరు నన్ను కొన్ని అడిగితేనే ఇస్తాను, ఫలానివి అడిగితేనే ఇస్తాను, ఇదిగో ఇది అడిగితేనే ఇస్తాను, లేదా ఫలానిది ఇంకొకటి అడిగితేనే ఇస్తాను అని యేసు ప్రభువారు కుదించల. ఆయన నామంలో ఎన్ని అడగాలో, ఏమేమి అడగాలో, ఎలా అడగాలో కుదించలేదు. కానీ డైరెక్ట్గా యేసు ప్రభు వారిని ప్రేమించే వారికి, యేసు ప్రభు వారిని వెంబడించే వారికి, యేసు ప్రభు వారిని విశ్వసించి నమ్మిన వారికి, యేసు ప్రభువుని ప్రాణాధారంగా ప్రేమించే వారికి, సార్వత్రిక సంఘానికి, దైవజనులకు, విశ్వాసులకు కూడా, అన్ని జనులకు కూడా ఇది ఒక అద్భుతమైన వాగ్దానంగా, యూనివర్సల్ ప్రామిస్గా మనం పరిగణించవచ్చు. ఏమిటంటే, నా నామమున మీరు నన్ను ఏమి అడిగినా చేతును అన్నాడు. వాస్తవానికి ఆయన దేవుడు, మనం మనుషులము. ఆయన పరలోక సంబంధి, మనం భూలోక సంబంధులము. ఆయన పరలోకంలో నుండి భూలోకానికి వచ్చారు, మనం తల్లి గర్భంలో నుండి భూలోకానికి వచ్చాం. మన శరీరంలో అర్షడ్ వర్గాలు ఉన్నాయి. మనకు ఈ లోకంలో నేత్రాశ, శరీరాశ, జీవపడము ఉంది. మన దేహంలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యాలు ఉన్నాయి. ఇలాంటి మనుషులమైన మనము దేవుణ్ణి ఏమని అడుగుతామండి? సహజంగా ఆలోచన చేద్దాం. యేసుప్రభు ఆలోచన చేయాలి కదా, వీళ్ళు మట్టి మనుషులు, వాళ్ళ స్వార్థం కొరకు, వారి అవసరాల కొరకు అవకాశవాదంగా నన్ను వాడుకుంటారు, అడుగుతారు. నేను పొరపాటున ప్రామిస్ చేశాను, మరి ప్రామిస్ నెరవేర్చకపోతే నేను మాట తప్పిన వాడిని అవుతాను వీరి ఎడల అని ఆలోచన కూడా చేయలే, అసలు చేయలేదు ఆయన. ఎందుకంటే మానవ జాతి అడిగేదన్నీ కూడా భౌతిక సంబంధమైనవి, ఆత్మ సంబంధమైనవి కొన్నే. మన అప్పుల గురించి అడుగుతాం, మన అనారోగ్యాలు పోవాలని అడుగుతాం, అలాగే మన తిప్పలు పోవాలని అడుగుతాం, ఉద్యోగాలు కావాలని అడుగుతాం, లేదా కూలి పని, చేతి పని విస్తారంగా దొరకాలని దేవుణ్ణి అడుగుతాం, వ్యవసాయం బాగా పండాలని దేవుణ్ణి అడుగుతాం, ఉద్యోగం రావాలని దేవుణ్ణి అడుగుతాం, నేను చేసే ప్రయత్నాలు సఫలం కావాలని అడుగుతాం, మా పిల్లలకు మంచి వివాహాలు జరగాలి, మంచి పిల్లలు పుట్టాలి, ఆ పిల్లలు బాగా చదవాలి, మా పిల్లల తరతరాలు బాగుండాలని అడుగుతాం. ఇలా చెప్పుకుంటూ పోతే భూమి మీద ప్రతి మనుషుడు అడిగేది ఇత్యాది అనేకమైన విషయాలను అడుగుతారు. కొంతమంది బరి తెగించి కూడా ప్రేమ వివాహాల కొరకు దైవ చిత్తానికి వ్యతిరేకమైన వాటిని కూడా దేవుణ్ణి అడుగుతారు. కానీ ఇలాంటి తరుణంలో, ఇలాంటి సందర్భంలో, ఇలాంటి భూలోకం మీద ఇలాంటి మనస్తత్వం కలిగిన మనుషులుండ తరుణంలో యేసు ప్రభువారు ఇలాంటి వాగ్దానం ఇవ్వటం, ఇలాంటి ప్రమాణం చేయటం అనేది ఒక వండర్ఫుల్, ఇది ఒక అద్భుతం. నా నామమున మీరు నన్ను ఏమి అడిగిన ఇస్తానన్నాడు. ఇందులో మనం గమనించాలి, ఆయనకి తెలుసు, ఆయనకు ఒక నమ్మకం ఉంది. యేసు ప్రభువుని తమ సొంత రక్షకునిగా, తమ సొంత దేవునిగా, యేసు ప్రభువే సృష్టికర్త, మానవ నిర్మాణకుడు, పాప పరిహారకుడు, లోకరక్షకుడు, స్వర్గానికి అధిపతి, స్వర్గ ప్రవేశానికి మార్గము అని ఎవరైతే విశ్వసించి ఆయనను వెంబడించి మారు మనసు పొంది రక్షణ బాప్తిసం పొందుతారో వీళ్ళందరూ కూడా కాలక్రమేణాలో యేసు ప్రభు మా నాయన, మా తండ్రి కాబట్టి నా నామమున ఏం అడిగినా ఇస్తానన్నాడు కాబట్టి నా పిల్లలు ఏవి పడితే అవి అడగరు అని ఆయనకు నమ్మకం ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు ఈ నమ్మకం ఉంది? మనం ఇంకా ఆయనను నమ్మకం ముందే, ఆయనను విశ్వసించక ముందే, ఆయనను వెంబడించక ముందే, ఆయన రక్షణను మనం పొందకముందే మన ఎడల ఆయనకి ఇంత గొప్ప నమ్మకం ఉంది. అంటే నా పిల్లలు నా నామాన్ని దేనికి పడితే దానికి వాడరు, నా పిల్లలు నన్ను దేనికి పడితే దానికి ఉపయోగించరు, నా పిల్లలు నన్ను అడిగారు అంటే ఆ రేంజ్లో ఆ స్థాయిలో ఉంటుంది అని ఆయనకి మన మీద అంత నమ్మకం ఉంది కదా. ఈరోజు మనం ఎన్నోసార్లు ప్రారంభంలో భక్తిలో పసిపిల్లలాగా అడిగాం. చిన్నపిల్లలు అడుగుతారు చూడు, 10 పైసలు అమ్మ, 10 పైసలు నాన్న, 1 రూపాయి అమ్మ, 1 రూపాయి నాన్న, 10 రూపాయలు అమ్మ, 10 రూపాయలు నాన్న, లేదా 100 రూపాయలు అమ్మ, 100 రూపాయలు నాన్న అనే. చూడండి, కాలం మారే కొద్దీ, పిల్లల ఏజ్ మారే కొద్దీ, పిల్లలు ఎదిగే కొద్దీ వాళ్ళ మనస్తత్వం, వాళ్ళు అడిగే విధానం ఏ రేంజ్లో చేంజ్ అవుతా వస్తుందో, మనం కూడా ఆత్మీయ జీవితంలో పసితనంలో ఉన్నప్పుడు ఈ రేంజ్లోనే ఈ మెట్లో అడుగుతూ వచ్చాం. కానీ ఇప్పుడు ఒక మెట్టుకు వచ్చాం. ఇప్పుడు బాధ్యత కలిగిన పిల్లలు మనం ఆయన అడిగితే అలాంటి ఇలాంటివి అడగం. అది ఆయనకి తెలుసు. ఎందుకు తెలుసు అంటే, ఇక నా పిల్లలు కనుక నా నామాన్ని ఉపయోగపెట్టారు అంటే, నా నామంలో ఏమైనా అడిగారు అంటే అది సార్వత్రికంగా ఉపయోగకరంగా ఉంటుంది, తన ఆత్మీయ జీవితానికి క్షేమకరంగా ఉంటుంది, తన కుటుంబానికి క్షేమకరంగా ఉంటుంది, సంఘానికి క్షేమకరంగా ఉంటుంది, దైవజనుడికి క్షేమకరంగా ఉంటుంది, శత్రువులు పగస్తులు విరోధులకి క్షేమకరంగా ఉంటుంది, సమాజానికి క్షేమకరంగా ఉంటుంది. ఎందుకంటే నా బిడ్డ అడిగితే తను ఇప్పుడు భక్తిలో ఈ మెట్టుకొచ్చింది కాబట్టి ఇత్యాదివే అడుగుతుందని దేవుడు చాలా ముచ్చట పడతాడు, దేవుడు చాలా సంతోషిస్తాడు అన్నట్లు. మరి ఇప్పుడు మనం దేవుని నామంలో ఏం అడగాలి అనే విషయాన్ని మనం కనుగొందాం. మొదటిగా కీర్తన గ్రంథము 143వ అధ్యాయము 10వ వచనం చదువుదాం. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, ఆయన నామంలో మనం అడగవలసింది మొట్టమొదటిగా ఏమిటంటే, యేసయ్యా నా దేవా, నీ చిత్తానుసారముగా ప్రవర్తించడం నాకు నేర్పు అని మనం యేసయ్యను అడగాలన్నదే ఆయన నామంలో ఉన్న ఆంతర్యం. ఇప్పుడు ఉదాహరణకి మనం ఇంట్లో ఉన్నప్పుడు మనకి కొన్ని బంధాలు బాంధవ్యాలు ఉంటాయి. ఆ బంధాలకు బాంధవ్యాలకు తగినట్లుగా మనం ప్రవర్తించాలి. ఉదాహరణకి భర్తతో భార్య ఎలా ప్రవర్తించాలి, భార్యతో భర్త ఎలా వ్యవహరించాలి, బిడ్డలతో తల్లిదండ్రులు ఎలా ప్రవర్తించాలి, తల్లిదండ్రులతో బిడ్డలు ఎలా ప్రవర్తించాలి, అత్తతో మామ, మామతో అల్లుడు, కోడలతో అత్తమామలు, అల్లుడితో అత్తమామలు, బావ బామర్దులు, వదినా మరుదులు, మనవ సంతానం, రక్త సంబంధికులు ఇత్యాది కుటుంబ సభ్యులతో మనకి ముడిపడి ఉన్న బాంధవ్యాలు బంధాలతో ఎలా ప్రవర్తించాలో మనకి తెలియదు. కానీ ఇది యేసు ప్రభువుని నమ్మిన మనం మొదట దేవుని వద్ద ఇది అడగాలి. నా కుటుంబంలో నా రక్త సంబంధికులతో, నా కుటుంబ సభ్యులతో నేను ఎలా ప్రవర్తించాలో నాకు నేర్పు ప్రభువా అంటే ఖచ్చితంగా దేవుడు నేర్పుతాడు. అలా నేర్పినప్పుడు ఏమవుతుందంటే, దేవుడు నువ్వు ఎలా ప్రవర్తించాలో నీకు నేర్పుతున్నప్పుడు, అలా ప్రవర్తిస్తున్నప్పుడు నీ కుటుంబ బాంధవ్యాలతో బంధువులతో ఎలాంటి పేచీలు ఉండవు, తగాదలు ఉండవు, ఎలాంటి బాధలు ఉండవు, అసమాధానం ఉండదు. ఎందుకంటే దేవుడు నీలో ఉండి నిన్ను లీడ్ చేస్తున్నాడు కాబట్టి, దేవుడు ఒక వ్యక్తిని లీడ్ చేస్తే కుటుంబ సభ్యులంతా కూడా ఆ వ్యక్తికి, ఆ లీడింగ్కి కనెక్ట్ అయి ఉంటారు. అయస్కాంతానికి అయస్కాంతం చుట్టూరు ఉన్న ఇనప ముక్కలు ఇంకా అనేకమైనవి ఏ విధంగా ఆకర్షింపబడి అతుక్కొని ఉంటాయో, దేవుని యొక్క లీడింగ్లో ప్రవర్తించే ప్రతి ఒక్కరికి వాళ్ళందరూ అలా లీడ్ అయ్యి అలా కనెక్ట్ అయి ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక ఆ కుటుంబంలో సమాధానం, సంతోషం, నెమ్మది, ఇంకా తగాదాలు, పేచీలు ఉండవు. ఒకవేళ వచ్చినా ఒకరొకరు తగ్గించుకుంటారు, ఓర్చుకుంటారు, సహించుకుంటారు. ఇది మనం దేవుణ్ణి అడగాలి. అంతేకాదు, మనం సమాజంలోకి వెళ్ళినప్పుడు కూడా అనేక రకాల మనస్తత్వాలు కలిగిన వ్యక్తులు మనకు తారసపడతారు. మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు. మనం అంటే మెచ్చే వాళ్ళు ఉంటారు, మనం అంటే గిట్టని వారు ఉంటారు, మన శత్రువులు ఉంటారు, పగస్తులు ఉంటారు, విరోధులు ఉంటారు, ఇంకా అనేక రకాల మనుషులు కూడా ఉంటారు. ఈ సమాజంలోకి మనం వెళ్తున్నామంటే మన మైండ్ సెట్కు తగినట్టు వాళ్ళందరూ ఉండరు. అలాగని వాళ్ళ మైండ్ సెట్ తగినట్టు మనం ఉండం. కానీ వాళ్ళందరూ మైండ్ సెట్లు మనం గెలవాలంటే, వాళ్ళందరూ మనం ఆకర్షించాలంటే, వాళ్ళందరూ మనం మెప్పించాలంటే, వాళ్ళందరినీ దేవుని వైపు కనెక్ట్ చేయాలంటే, ఇదిగో అక్కడ కూడా మనం ఎలా ప్రవర్తించాలో, ఆ సమాజం మధ్య సమాజంలో మనం ఎలా ప్రవర్తించాలో దేవుని పాదాలు పట్టుకొని కనుక అడిగితే, దేవా నీ చిత్తానుసారముగా ఈ సమాజం ఎలా ప్రవర్తించాలో నాకు నేర్పయ్యా అంటే దేవుడు ఖచ్చితంగా మనకు నేర్పినప్పుడు ఆ సమాజాన్ని మనం రక్షించుకోగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేకాదు, సపోజ్ కొంతమంది కూలి పనికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ కూలి పనికి పిలిచిన మేస్త్రి అయినా కావచ్చు, ఆ ముఠాలో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా ఆ కూలి పని చేయించే యజమానుడు కావచ్చు, వారి మధ్య కూడా మనం ఎలా వ్యవహరించాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, వారిని ఎలా మన ప్రవర్తన ద్వారా మెప్పించాలి, ఇదంతా కలిసి దేవుని వైపు ఎలా తిప్పాలి అంటే అక్కడ కూడా మనం దేవుని చిత్తాన్ని అడగాలి. దేవా నేను పనికి వెళ్ళే చోట నీ చిత్తానుసారంగా ప్రవర్తించడం నాకు నేర్పించు ప్రభు అంటే దేవుడు నేర్పుతాడు. అద్భుతమైన కార్యం వారి మధ్య జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేకాదు, కొంతమంది జాబ్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అది ప్రైవేటు ఆఫీస్ అయినా గవర్నమెంట్ ఆఫీస్ అయినా ఎక్కడ జాబ్ చేసినా ఆ జాబ్ చేసే మధ్య అందరూ మనకు అనుకూలంగా ఏమి ఉండరు. పై అధికారులు ఉంటారు, క్రింది స్థాయి ఉద్యోగస్తులు ఉంటారు. కానీ వీళ్ళందరితో కూడా మనం ఎలా ప్రవర్తించాలో మనంతట మనకు తెలియదు. కానీ దేవుని కనుక అడిగితే, ప్రభువా నా పై అధికారులతో, నా క్రింద ఉన్న ఉద్యోగస్తులతో, అలాగే నా సమానులతో నేను ఎలా ప్రవర్తించాలి, ఎలా వ్యవహరించాలి, ఎలా మాట్లాడాలి, ఏమేమి నిర్ణయాలు ఎలా చేయాలి ప్రభువా, వీళ్ళందరినీ నీ నామ మహిమార్థమై ఎలా సంపాదించాలి, నాకు నేర్పు ప్రభువా అని గనక నువ్వు జాబ్ చేసే చోట గనక నువ్వు అడగగలిగితే ఖచ్చితంగా దేవుడు ఆయన చిత్తానుసారంగా అక్కడ ఎలా ప్రవర్తించాలో, ఎలా మాట్లాడాలో, ఎలా వ్యవహరించాలో, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో, ఎలాంటి అడుగులు వేయాలో దేవుడు నేర్పుతాడు. అద్భుతంగా నువ్వు జాబ్ చేసే చోట ఉన్న వారందరినీ ప్రభు కొరకు సంపాదించుకొని వారి మనసులో, హృదయంలో నీకంటూ ఒక చిరస్థాయి స్థానాన్ని సంపాదించుకుంటావు. దేవుని కృపతో దేవునికి మహిమ కలుగును గాక. ఇలా చెప్పుకుంటూ పోతే స్కూల్కి వెళ్ళే పిల్లలైనా, కాలేజీకి వెళ్ళే యవనస్తులైనా, యూనివర్సిటీలో చదివే నడి యవనస్తులైనా వారు కూడా ఈ యవన కాలంలో నేను ఎలా ప్రవర్తించాలి, ఎలా వ్యవహరించాలి, నేను శత్రువు దొరకకుండా ప్రభు మీ చేతుల్లో ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, నేను ఇతరుల స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా, నా స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా నేను చదువుకున్న ఈ స్కూల్లోనైనా, ఈ కాలేజీలోనైనా, ఈ యూనివర్సిటీలోనైనా నా జీవితం నీ చిత్తానుసారంగా ఎలా ఉండాలి, వీరి మధ్య నేను ఎలా మీ చిత్తానుసారంగా ప్రవర్తించాలి, మీ చిత్తాన్ని చేయాలో నాకు నేర్పు ప్రభు అని కనుక అడిగితే ఖచ్చితంగా ఈ బాల్య దశలోనే, యవన దశలోనే, నువ్వు చదువుకునే యూనివర్సిటీలోనే దేవుడు నిన్ను ఒక ఆకర్షణీయమైన ఆత్మీయ సుందరత కలిగిన వ్యక్తిగా, వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా దేవుడు నిన్ను తయారు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు నువ్వు ఇలా దేవుని చిత్త ప్రకారం ప్రవర్తించడానికి దేవుడిని అడిగినందువలన, దేవుడు నిన్ను లీడ్ చేయటం వలన అనేక మంది నీకు ఆకర్షింపబడి వారు లోకాశలో నుండి దేవుని ఆశలోకి వస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ లోకంలో ఉన్న నేత్రాశ, శరీరాశ, జీవపు డంబాల నుండి, ఈ శరీరంలో రేకెత్తించే అరిషడ్వర్గాల నుండి నిన్ను బట్టి నీకు ఆకర్షితులయ్యి, నిన్ను బట్టి దేవునికి ఆకర్షితులయ్యి వాటన్నిటిని జయించే సామర్థ్యాన్ని దేవుని చిత్తానుసారమైన ప్రవర్తన గురించి నువ్వు అడిగావు కాబట్టి, అది నువ్వు పొందుకున్నావు కాబట్టి ఇంత గొప్ప కార్యం నీ ద్వారా జరిగే అవకాశం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం లోకంలో నుండి వేరయ్యి, పాపంలో నుండి వేరయ్యి, శాపంలో నుండి వేరయ్యి, పాతాళానికి నరకానికి పరిగెత్తుతున్న మనము యేసుక్రీస్తు రక్షణ సువార్త అనే స్వరము మనకు వినబడినప్పుడు తిరిగి మనకు తెలియకుండానే ఆయన చిత్తంలోనికి వచ్చాం. ఆయన చిత్తంలోనికి వచ్చి ఆయన చిత్త ప్రకారం మారు మనసు రక్షణ బాప్తిసం పొందాం, పరిశుద్ధాత్మను పొందాం, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందాం. అయితే ఇప్పుడు సంఘంలో చేర్చబడ్డాం. ఇక్కడ చాలా కీలకంగా మనం వ్యవహరించాలి. దేవా, నీవు నాకు అనుగ్రహించిన దైవజనుని ముందు నేను ఎలా ప్రవర్తించాలి, ఆ దైవజనుని కుటుంబంతో నేను ఎలా ప్రవర్తించాలి, ఎలా వ్యవహరించాలి, నాకు నేర్పయ్యా, నాకు నేర్పయ్యా అని కనుక దేవుడిని అడిగితే దేవుడు ఖచ్చితంగా నీకు అవకాశాన్ని ఇస్తాడు. దేవా, నువ్వు నాకు అనుగ్రహించిన నా ఆత్మీయ సంఘమయ్యా, నా తోటి ఆత్మీయులయ్యా, వీరితో నేను ఎలా వ్యవహరించాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలో నాకు నేర్పు ప్రభువా, నాకు నేర్పు ప్రభువా అని కనుక ప్రభువుని ప్రాధేయపడి అడిగితే ఖచ్చితంగా ఆ సంఘంలో కూడా, ఆ దైవజనుడి ముందు కూడా నా దేవుడు నిన్ను ఒక అద్భుతమైన ఆకర్షణీయమైన ఆత్మీయ సుందరత కలిగిన వ్యక్తిత్వం కలిగిన జీవితాన్ని నీకు ఇచ్చి వారందరి హృదయాల్లో నీకు సుస్థిరమైన పదిలమైన స్థానాన్ని ఇచ్చి ఆయన నామానికి మహిమ తెచ్చుకుంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. విన్నారు కదా ప్రియమైన సహోదరి, నా సహోదరులారా, నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును అని దేవుడు మనకి మన మీద నమ్మికతో ఇచ్చిన వాగ్దానం ఇది. ఈ వాగ్దానాన్ని మనం దుర్వినియోగం చేయకుండా ఆయన నామంలో ఏం అడగాలో ఇదిగో కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. ఆయన నామంలో మనం అడిగితే మొదటిగా, దేవా నీ చిత్తానుసారముగా ప్రవర్తించడం నాకు నేర్పయ్యా అని దేవుణ్ణి అడగాలి. అది నీ కుటుంబంలోను, నువ్వు పనిచేసే చోటను, నువ్వు చదువుకునే స్కూల్లోను, నువ్వు చదువుకునే కాలేజీ యూనివర్సిటీలోను, నువ్వు ఉద్యోగం చేసే చోటను, నువ్వు సమాజంలోను, సంఘంలోను, దైవజనుడి ముందు నువ్వు ఎలా ప్రవర్తించాలో నా దేవుడు నీకు నేర్పినప్పుడు, నా దేవుడు నీలో ఉండి నిన్ను లీడ్ చేస్తున్నప్పుడు నలు దిక్కులా నీకు శాంతి, సమాధానం, నెమ్మది, సంతోషం, ఆనందం, అభిషేక తైలంతో తడపబడి నింపబడి తరతరాలు నీవు, నీ పిల్లలు, నీ కుటుంబం, నీ వంశం దేవుని రాకడాంతం వరకు ఇత్యాది గొప్ప ఆశీర్వాదాలతో దీవించబడతావు, స్థిరపరచబడతావు, వర్ధిల్లుతావు. ఇలా జరుగుతున్నప్పుడు మన ప్రతికూలత ఏం రాదనుకోమాక. ఆయన చిత్తానుసారంగా ప్రవర్తించడం నాకు నేర్పు ప్రభు అని అడగడం చాలా సులభమే, కానీ అది చేయటం చాలా కష్టతరమైనది. ఎంత నిజమో అంత సులభతరమైనది కూడా అంతే నిజం. ఎందుకంటే నువ్వు ఆయన చిత్తానుసారంగా ప్రవర్తించడానికి నువ్వు దేవుణ్ణి నాకు నేర్పమని అడిగినప్పుడు సాతాను గాడు చేతులు కట్టుకుని కూర్చొని చూస్తూ ఉంటాడా, గాజులు వేసుకుని చూస్తూ ఉంటాడా? భలే భలే అడిగా మన దేవుని అంతే వెళ్తా ఉండలే, నేను చిన్నపిల్లలాగా మౌనంగా ఉంటాలే అండో. వాడు వేసే ఎత్తుగడలు వేస్తాడు, వాడు చేసే పన్నాగాలు చేస్తాడు, వాడు త్రవ్వే గుంటలు దోముతాడు, వాడు వేసే అడ్డుకట్టలు వేస్తాడు, వాడు వేసే బండలు వేస్తానే ఉంటాడు. వాటిని బట్టి నువ్వు వీటికి దూరం అమ్మాక. అలా వస్తున్నప్పుడు అర్థం చేసుకో, నేను నా దేవుని చిత్త ప్రకారం ప్రవర్తించడానికి, బ్రతకడానికి, జీవించడానికి, చేయటానికి, అడగటానికి అడుగులు వేస్తున్నాను కాబట్టి అడుగడుగున దుష్టుడు ఇలా నన్ను అడ్డుకుంటున్నాడు. అల్టిమేట్గా జయము నాదే, ఎందుకంటే నా దేవునికి ఇష్టమైనది ఆయన నామంలో నేను అడిగా. ఈ భూప్రపంచంలో అన్ని నామాల కన్నా పైనామం, భూలోకంలో దేన్నైనా శాసించగలిగిన నామం యేసునామం. ఆ నామంలో ఎదురయ్యే ప్రతికూలత, వ్యతిరేకత, శ్రమలు, శోధనలు, కష్టాలు, ఇబ్బందులు, అవమానాలు, నిందలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, కోర్టు సమస్యలు, చదువుకునే దగ్గర ఉన్న సమస్యలు, జాబ్ చేసే చోట ఉన్న సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, బిడ్డల సమస్యలు, ఎలాంటి సమస్యలైనా వీటన్నిటిని శాసించగలిగింది, వీటన్నిటిని రూపుమాపగలిగింది, వీటన్నిటిని ఓడించగలిగింది, వీటి నుండి నన్ను విడిపించి గెలిపించి వాటిని నా కాళ్ళ కింద త్రొక్కించగలిగింది నా యేసునామం అని గనక నమ్మి ముందుకు వెళితే నీ నమ్మిక చొప్పున నీకు జరుగునుగాక అంటాడు యేసయ్య. ఆమేన్. నీ బిడ్డల విషయంలో కూడా వారి భవిష్యత్తు గురించి చింతించమాక. వాళ్ళు ఏదో ఇప్పుడు దుర్వ్యసనాలకు బానిసలయ్యారనో, చెడు అలవాట్లకు బానిసలయ్యారేమో, అక్రమ వక్ర మార్గంలో సంబంధాల్లో ఉన్నారనో, జోదానికి బానిసలైపోయారనో, డ్రగ్స్కి బానిసలైపోయారనో, వాటిని బట్టి నువ్వు కుమిలి చింతించమాక. నీకు ఒక శుభవార్త ఏమిటో తెలుసా? నీకు అద్భుతమైన ఒక ఆయుధం ఇచ్చెళ్ళాడు. అనుభావం కంటే ప్రమాదకరమైన, సాతానికి ప్రమాదకరమైన ఆయుధాన్ని చెల్లాడు. అది యేసునామం. యేసునామం, యేసునామంలో మోకరించి, యేసునామంలో ప్రార్థన చేయి, యేసునామంలో ఆయన చిత్తానుసారం ప్రవర్తించడం నేర్పమని అడుగు. యేసునామంలో పరిశుద్ధాత్మ అభిషేకాన్ని అనుక్షణం దేవుని అడుగు. అభిషేకంతో నింపబడు, తాకబడు. దేవుని రాజ్య వ్యాప్తి కొరకే కాదు, నీ కుటుంబ క్షేమం కొరకు కృపా క్షేమాలతో నింపబడి, ఆశీర్వదించబడి, వర్ధిల్లి ఫలించి అనేక మంది నేను దేవుని కొరకు సంపాదిస్తావు. దేవుడు నిశ్చయముగా మనకట్టి కృపనిచ్చునుగాక. ఆమేన్. కాబట్టి ఇక్కడి నుంచి మనం ఏం అడుగుదాం? ఆయన నామాలు ఏం అడుగుదాం? ఇంకా మర్చిపోవు కదా, నీకు అప్పచెప్పాడు ఆయన నామాన్ని. అల్పమైన, స్వల్పమైన, తుచ్చమైన వాటికి వాడుకుంటావో నీ ఇష్టం. లేదు లేదు లేదు, సమాజ ప్రయోజనం కొరకు, నా కుటుంబ ప్రయోజనం కొరకు, సార్వత్రిక ప్రయోజనం కొరకు, సంఘ ప్రయోజనం కొరకు, దైవజన ప్రయోజనం కొరకు నేను చదువుకునే చోట, అలాగే అది స్కూల్ అయినా, కాలేజ్ అయినా, యూనివర్సిటీలో అయినా, జాబ్ చేసే చోట, ప్రతి చోట ఉన్న ప్రజలందరి ప్రయోజనార్థమై అడుగుతావో నీ ఇష్టం, డిసైడ్ చేసుకో. ఈ అప్పులు ఇవన్నీ తిప్పులు అల్పకాలం స్వల్పకాలం, ఇలా ఉంటే అలా పోతాయి. భక్తుడు దేవదాసాయి గారు అన్నారంట, శ్రమలు వచ్చినాయి అంట ఆయనకు వస్తే శ్రమలతో మాట్లాడుతున్నాడు అంటే విశ్వాసంతో, శ్రమ శ్రమ వస్తే వచ్చేవు కానీ నువ్వు తెచ్చిన ఆశీర్వాదం నాకు ఇచ్చేళ్ళు అన్నాడంట. దేవునికి మహిమ కలుగును కాక. ఈ దృష్టి మనకు ఉండాలి. ఇప్పుడు ఏ ప్రతికూలత, వ్యతిరేక శ్రమ, శోధన వచ్చిందో వాటితో చెప్పు ఈరోజు విశ్వాసంతో యేసునామంలో చెప్పు. ఓ శ్రమలారా, శోధనలారా, కష్టాలారా, కన్నీళ్ళారా, దుఃఖంలారా, ఏరులే పారులే చుట్టూ నన్ను గుమికూడి మట్టు పెట్టడానికి చుట్టుముట్టారేమో, మంచిది వస్తే వచ్చేవులే కానీ మీతో నా దేవుడు పంపిన ఆశీర్వాదాన్ని, సమాధానాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని, ఇంకా ఇత్యాది అనేకమైన దీవెనలు నిచ్చేయాలని పోండి అని ఆయన నామములో పలుకు. అవి నిన్ను వదిలిపోతాయి. దేవుడు వాటి ద్వారా పంపిన ఈ బ్లెస్సింగ్స్ నీకు ఇచ్చి వెళ్తాయి. నమ్మితే దేవుని కార్యం చూస్తావు. ఇక నుంచి దేవుని నామాన్ని, యేసు నామాన్ని వ్యర్థమైన వాటి కోసం ఉపయోగపెట్టగా, ఇది ఇత్యాది వాటి కోసం ఉపయోగపెట్టాలని ప్రభు పేరట కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్. చివరికి ఒక మాట నన్ను చెప్పనియండి.
ఈ లక్షణాలు, ఈ ప్రవర్తన నీకు రావాలి అంటే ప్రాముఖ్యముగా ఇదిగో మీకా గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనంలో చెప్పినట్లుగా దేవుని ఎదుట, దేవుని ముందు, దేవుని సన్నిధిలో దేవునితో ఎలా ప్రవర్తించాలో అనే ప్రాముఖ్యమైన విషయాన్ని మనం నేర్చుకోవాలి. దేవుడు మనలో మెచ్చేది, నచ్చేది, ఎలాంటి వ్యక్తులనైనా దగ్గరకు తీర్చుకునే ప్రవర్తన ఏదైనా ఉంది అంటే దీన మనస్సు, విరిగి నలిగిన హృదయం, తగ్గింపు. వీటిని దేవుడు చాలా ఇష్టపడతాడు.
ఇది దేవుడు మన వద్ద నివసించటానికి, మనలో నివసించటానికి, మన ద్వారా ఒక ఉజ్జీవాన్ని తేవటానికి, మన ద్వారా దేవుని కార్యాలని విస్తారంగా జరిగించటానికి, ఆయన నామానికి మహిమ తెచ్చుకోవడానికి ప్రాముఖ్యమైన కొలబద్ధమానమైన ప్రవర్తన. దీనిని కూడా నేర్పమని ప్రతిరోజు మనం దేవుని పాదాలు పట్టుకొని గోజులాడాల్సిందే, పెనుగులాడాల్సిందే. ఎప్పుడైతే దేవుని ఎదుట ఇలాంటి దీన మనసు, దీన హృదయం, దీనత్వం మనకు వస్తుందో ఖచ్చితంగా దైవజనులు ఎదుట, సంఘం ఎదుట, కుటుంబం ఎదుట, సమాజం ఎదుట, మనం పనులకు వెళ్ళే చోట, చదువుకునే చోట, ఉద్యోగాలు చేసే చోట, ప్రయాణాలు చేసే చోట, ప్రతి చోట కూడా మనం ఎలా ప్రవర్తించాలో నేర్పుతాడు. ఆ ప్రవర్తన బట్టి ఆయనకి మహిమ తెచ్చుకొని అనేక మందిని ఆయన మన ద్వారా రక్షించుకొని ఆయన నామానికి మహిమ తెచ్చుకుంటాడు. కాబట్టి ఇప్పుడు మొదట మనం దేవుణ్ణి ఆయన నామంలో అడగాల్సింది, దేవాన్ని ఎదుట నేను ఎలా ప్రవర్తించాలో నాకు నేర్పు అని అడగటంతో పాటు నీ చిత్త ప్రకారం ప్రవర్తించుట నేర్పు, వీటితో పాటు ఆయన చిత్త ప్రకారం ప్రార్థించటం నేర్పు అని కూడా అడగాలి. ఆయన చిత్త ప్రకారం పరిశుద్ధంగా జీవించటం కూడా అడగాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన నామంలో మనం అడగవలసినవి ఇత్యాది అనేకమైనవి ఉన్నాయని వీటి మీద సాధన చేసి దృష్టి పెట్టి ముందుకు సాగు. దేవుని కృప నిరంతరము మీకు తోడయుండునుగాక.